బ్యాంకులో బంగారం మాయం. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకులో ఖాతాదారులు తాకట్టు పెట్టిన బంగారం మాయం. బ్యాంకులో పనిచేస్తున్న అప్రైజర్ నూట అరవై మంది ఖాతాదారుల బంగారు నగలను మాయం చేసినట్లు గుర్తించిన అధికారులు. తమ బంగారం మాయం కావడంతో బ్యాంకు వద్దకు వచ్చి ఆందోళన చేస్తున్న ఖాతాదారులు.
మొన్న మంగళవారం నాడు వచ్చాం సార్. మంగళవారం వచ్చి మేము వస్తువులు చూపించండి అని చెప్పాం సార్. వస్తువులు చూపించండి, మీరు అమౌంట్ అసలు వడ్డీ కడితే మీ వస్తువులు మీకు ఇస్తాం, మీ వస్తువులు ఎక్కడ పోలేదన్నారు సార్. మీ నాలుగు మొత్తం నాలుగు లక్షల యాభై వేలండి. వస్తువులు తెచ్చేద్దాం అని చెప్పి అమౌంట్ చూసుకుని అమౌంట్ పడుకుని వస్తే మీ వస్తువులు కనిపించలేదమ్మా, ఒక పది రోజులు టైం ఇవ్వాలి మాకు, పది రోజులని మీ వస్తువులు మీకు చూసి మేము అప్పు చెప్తామని చెప్పేసి మేనేజర్ గారు అంటున్నారు సార్. అదే మా వస్తువు కోసం మేము గాబరా పడుతున్నాం సార్.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ రాము, తుని మండలం ఎంపీపీ. గత పదిహేను రోజులు బట్టి పద పది పదిహేను రోజులు బట్టి తుని మండలం తేటగుంట అదే అంశ తేటగుంట పరిధిలో ఉన్నటువంటి కెనరా బ్యాంక్ బ్రాంచ్లో ఇక్కడ కేవలం ఈ గోల్డ్ లోన్ నిమిత్తం జరిగినటువంటి కొన్ని అవకతవకలు జరిగాయి. అది ప్రధానంగా ఇక్కడ జరిగి ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అప్రైజర్ కొన్ని మిస్చీఫ్ చేసి కొన్ని వస్తువుల్ని కస్టమర్స్ తాలూకు వస్తువుల్ని థెఫ్ట్ చేసాడని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. దానికి మేము బ్యాంక్ మేనేజర్ గారు వివరణ కోరగా బ్యాంక్ మేనేజర్ గారు కూడా ఎస్ జరిగిందండి, అది ఎంత అనేది నిన్నటి వరకు తెలియలేదు, మాకు ఈవేళ ఒక ఫిగర్ వచ్చిందని చెప్పడం జరిగింది. అది ఆయన నుంచి అడగండి. అట్లనే బ్యాంక్ మేనేజర్ గారిని నేను on behalf of the Tuni మండలం తరపు నుంచి అలాగే బాధితుల తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మీరు వస్తువు ఇక్కడ పోయిందో, మిస్ అయిందో, ఆ మిస్ అయిన వస్తువులో భవిష్యత్తులో ఒకవేళ వస్తువు దొరికితే ఓకే, వస్తువు దొరకకపోతే ఆ వస్తువు ప్లేస్లో వస్తువు ఇప్పుడున్నటువంటి market value plus VAT plus G S T plus making charges ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ జనరల్ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ బిఎం గారు సానుకూలంగా స్పందించి మేము పై అధికారులకు చెప్తాం సార్, ఖచ్చితంగా పై అధికారులు కూడా దీనిపై సానుకూలంగా ఉన్నారని చెప్పడం జరిగింది. అయితే దీనికి మూడు నాలుగు రోజులు టైం అడగడం జరిగింది. ఆయన ఆ మూడు నాలుగు రోజుల టైం కూడా తీసుకుని నాలుగు బుధవారంలో ఎట్టి పరిస్థితులు దీనికి ఒక క్లారిటీ ఇచ్చి, అంటే ఎండ కాకుండా నెల రెండు నెలలు మూడు నెలలు కాకుండా దయచేసి బాధితులందరి తరఫున నేను చెప్పేది ఏంటంటే నిర్దిష్టమైనటువంటి సమయం కేటాయించి తొందరలోనే ఈ కేసుని ఛేదించి బాధితులందరికీ న్యాయం చేయాలని పత్రికాముఖంగా గౌరవ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది sir. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.